Welcome to MG9 news. Janasena కార్యకర్తల ఆత్మీయ సమావేశం. జన సైనికులను గుండెల్లో పెట్టుకునే బాధ్యత నాది. ఎవరికి బయపడొద్దు. ఏ సమస్య వచ్చినా మీ ఇంటి ముందే నేను ఉంటా. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం మాధవరం గ్రామంలో ఈరోజు భారీ ఎత్తున జన సైనికులతో ఆత్మీయ సమావేశం జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో మంత్రాలయం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్ర రెడ్డి, పార్లమెంటు ఉపాధ్యక్షులు ముత్తురెడ్డి, తెదేపా యువ నాయకులు ఎన్ రామకృష్ణారెడ్డి, కోసిగి మండల కన్వీనర్ జ్ఞానేష్, జనసేన మండల నాయకులు బివి రవిచంద్ర, రామాంజనేయులు, ఏసోబు, గణేష్, నరసప్ప, అనుమేష్ జనసేన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జన సైనికులను గుండెల్లో పెట్టుకునే బాధ్యత నాది. ఎవరికీ భయపడొద్దు. ఏ సమస్య వచ్చినా మీ ఇంటి ముందు నేనుంటా. మంత్రాలయం ఉమ్మడి తెదేపా ఎమ్మెల్యే ఎన్ రాఘవేంద్రరెడ్డి బాలనాగిరెడ్డిని ఓడించడమే మా మంత్రాలయం జనసేన లక్ష్యం. మంత్రాలయం జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ జన సైనికులందరం కంకణం కట్టుకుని రాఘవేంద్రన్న గెలుపుకి కృషి చేద్దాం. కౌతాలం జనసేన మండల నాయకులు రామాంజనేయులు. ఈ కార్యక్రమంలో అరవిలి వీరేష్, మలపల్లి లక్ష్మణ మరియు పెద్ద ఎత్తున జన సైనికులు పాల్గొన్నారు. MG9 news తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
జనసేన అంటే ఒక పార్టీ మాత్రమే కాదు, ప్రజల కష్టాలు తీర్చడానికి ముందుకొచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు చాలా గొప్పవి. పవన్ కళ్యాణ్ రాష్ట్రం కోసం కాకుండా దేశం కోసం పోరాటం చేసే నాయకుడు. ఈ రాష్ట్రం బాగుండాలన్నా దేశం బాగుండాలన్నా ఆయన తీసుకునే నిర్ణయం ఈరోజు ఎంత గొప్పదంటే, చంద్రబాబు నాయుడు గారు జైల్లో వేస్తే ఏ షరతు లేకుండా దేశంలోనే మొట్టమొదటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే. నేను తెలుగుదేశం పార్టీకి ఈరోజు మద్దతు ఇస్తున్నాను. ఎవరైనా ఏ నాయకుడైనా నాకు ఎన్ని సీట్లు ఇస్తావు, నాకు ఏం పదవి ఇస్తావు అని ముందు మాట్లాడుకున్న తర్వాత ముందుకొచ్చి నేను మా పార్టీకి మద్దతు ఇస్తారు. కానీ ఈ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ షరతు లేదు పాపం ఆ రోజు.
ముందు రమ్మను.
సరే సరే.